ఇక వివరాల్లోకి వెళ్తే, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు బుధవారం ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ బోర్డు విజయవాడ జోన్ చైర్మన్గా విజయవాడ ఆర్టీసీ భవనంలో ఏపీఎస్సీ ఆర్టీసీ చైర్మన్ కొనగళ్ల నారాయణరావు సమక్షంలో బాధ్యతలు స్వీకరించారు. తొలుత భారీ సంఖ్యలో జన సైనికులు, నాయకులు, కార్యకర్తలతో ర్యాలీగా ఏలూరు పార్టీ కార్యాలయం నుండి విజయవాడ కార్యాలయానికి చేరుకున్నారు. విజయవాడ జోన్ కార్యాలయం వద్ద భారీ గజమాలలతో ఘనస్వాగతం పలుకుతూ వేద పండితులు ఆశీర్వచనాల నడుమ చైర్మన్గా బాధ్యతలను రెడ్డి అప్పలనాయుడు స్వీకరించారు. తమ అభిమాన నాయకుడు రెడ్డి అప్పలనాయుడు చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తున్న తరుణంలో శుభాకాంక్షలు తెలిపేందుకు పెద్ద సంఖ్యలో రెడ్డి అప్పలనాయుడు శ్రేయోభిలాషులు, అభిమానులు, హమాలీ కార్మికులు, కూటమి నాయకులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, మెగా అభిమానులు, వీర మహిళలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ తనకి బాధ్యతలు అప్పగించిన C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్కి, మంత్రులు నారా లోకేష్, నాదెండ్ల మనోహర్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. ఏపీఎస్ఆర్టీసీలో మౌలిక సదుపాయాలు మెరుగుపరిచేందుకు, ఆర్టీసీ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని తెలిపారు. తనకు అప్పగించిన ఈ బాధ్యతను సక్రమంగా తుచా తప్పకుండా నిర్వహిస్తానని చెప్పారు. ఆర్టీసీ ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించడానికి నిరంతరం కృషి చేస్తానని, ప్రజా ప్రతినిధులు, అధికారులు, ఉద్యోగుల సహకారం తీసుకుని ఆర్టీసీ అభివృద్ధిలో పాలు పంచుకుంటానని ఆయన పేర్కొన్నారు. అభినందించిన వారిలో రాష్ట్ర కార్యదర్శి, దెందులూరు సమన్వయకర్త ఘంటసాల వెంకటలక్ష్మి, ఏలూరు నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, ప్రముఖ వ్యాపారవేత్త బంకా ప్రసాద్, చింతలపూడి జనసేన ఇన్ఛార్జి మేకా ఈశ్వరయ్య, గోపాలపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి దొడ్డిగర్ల సువర్ణరాజు, జనసేన పార్టీ జిల్లా ఎన్నికల కన్వీనర్ రాఘవయ్య చౌదరి, మాజీ డిప్యూటీ మేయర్ సిరిపిల్లి ప్రసాద్, సీనియర్ నాయకులు నారా శేషు, మాజీ ఇడా చైర్మన్ ఎంఆర్డి బలరాం, బొద్దాని శ్రీనివాస్, పలు కుల సంఘాల నాయకులు, పీఏఓ ఉద్యోగ సంఘాల నాయకులు, ఏపీజేఏసీ ఉద్యోగ సంఘాల నాయకులు, ఏపీపీఏఓ ఉద్యోగ సంఘాల నాయకులు, ఏపీఎస్ఆర్టీసీ నాయకులు, వివిధ హోదాల్లో ఉన్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు, మెగా అభిమానులు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు పలువురు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. మరి ఈ రోజున ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మా రాష్ట్ర ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ పెద్దలు కొనకళ్ళ నారాయణ గారి చేతుల మీదుగా ఈ యొక్క బాధ్యతలను స్వీకరించడం జరిగింది. దీనికి అధికారులు, అదేవిధంగా స్నేహితులు, శ్రేయోభిలాషులు, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. మా ఏలూరు శాసనసభ్యులు సోదరులు బడేటి రాధాకృష్ణ సంటి గారు, అదేవిధంగా ఇతర నాయకులు, జనసేన పార్టీ ఇన్ఛార్జెస్, ఇతర కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు అందరూ కూడా వచ్చి వారి యొక్క ఆశీస్సులు అందించడం జరిగింది. మరి ఏదైతే కూటమి ప్రభుత్వం కూటమిలో భాగంగా సీట్లు కోల్పోయినటువంటి నాయకులందరూ కూడా న్యాయం చేస్తామని చెప్పారు. అదేవిధంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ఏదైతే ప్రభుత్వంలో గుర్తింపిస్తామని చెప్పారు, అదేవిధంగా ప్రజలకు అనుసంధానమైనటువంటి ప్రజా ప్రజలతో సంబంధాలు ఉన్నటువంటి పదవిని ఈ రోజున ఇచ్చి మరి ఈ యొక్క బాధ్యతలు నిర్వహించాలని చెప్పి చెప్పారు. దాన్ని ఏదైతే నమ్మకంతో ఇచ్చారో ఆ నమ్మకంగానే ఎక్కడా కూడా సమర్థవంతంగా పనిచేస్తూ మరి ప్రజల్లో ప్రభుత్వం పట్ల ఆదరణ పెరిగే విధంగా, ఏపీఎస్ఆర్టీసీ మీద ఆదరణ పెరిగే విధంగా, ఏపీఎస్ఆర్టీసీ సంబంధించినటువంటి ఆస్తుల పరిరక్షణ విషయంలో కానీ, కార్మికుల సంక్షేమం కానీ, మరి అధికారుల యొక్క కోఆర్డినేషన్ కానీ అన్నీ కలుపుకొని మరి మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో, ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రి ఆధ్వర్యంలో అధికారులందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఏపీఎస్ఆర్టీసీకి మరి విలువలు పెరిగే విధంగా, ఎక్కడా కూడా ప్రజల్లో ఒక ఆదరణ పెరిగే విధంగా మేము అందరం కూడా పనిచేస్తామని మరి ఈరోజు వచ్చినటువంటి స్నేహితులకు, మిత్రులకు, సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి నాకు ఈ పదవి ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, మా పెద్దలు మనోహర్ గారు, నారా లోకేష్ గారికి మీడియా ద్వారా వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, వారు ఉంచినటువంటి నమ్మకాన్ని ఎక్కడా కూడా వమ్ము చేయకుండా సమర్థవంతంగా ఈ యొక్క సంస్థని, సంస్థ విలువలు పెంచే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.